నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఉదయాన్నే లేచి మనం ప్రభు వాక్యంను ధ్యానించటం వలన మనలో ఉన్న ఆ బాధ, ఆ వేదన అంత తొలగిపోయి ప్రశాంతత, శాంతి, సమాధానం నీకు అనుగ్రహించబడతాయి. ఉదయాన్నే టెన్షన్స్, బాధ, దిగులు, రేపెట్లా, ఎల్లుండెట్లా, మా పరిస్థితి ఎట్లా అని ప్రతిరోజు నీకు దిగులు, చింత ప్రతి కుటుంబానికి, ప్రతి మనిషికి ఆవరిస్తూ ఉంటాయి. కానీ వాటన్నిటిలో విడుదల పొందాలంటే వాక్యం అనే వెలుగు నీకు కావాలి. అదే ఉదయకాల వాగ్దానం. ప్రతిరోజు చూడండి, రిసీవ్ చేసుకోండి, ఆ ప్రకారం ప్రార్థించండి. దేవుడు నీ జీవితంలో గొప్ప అద్భుతం చేయబోతున్నాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట తొంభై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ వచనం. నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది. దేవునికి స్తుతి కలుగును గాక. నీ గొప్ప ఆదరణ. ప్రభు ఆదరించే దేవుడు, ఓదార్చే దేవుడు, కన్నీరు తుడిచే దేవుడు, నేనున్నానని ఆయన బలపరిచే దేవుడు ఈ వాక్యమే. ఈ వాక్యం నీకేం కలిగిస్తుందంటే ఆదరణ కలిగిస్తుంది, నీ ప్రాణానికి నెమ్మది కలిగిస్తుంది. చూడండి, ప్రతిరోజు టెన్షన్స్, బాధ, పిల్లలు, కుటుంబం పరిస్థితి ఏంటి, ఎలాగా, ఈ భారం ఏంటి, ఈ సమస్యలేంటి, ఈ అప్పులేంటి అని నీకు అవన్నీ ఎంటర్ అవుతున్నాయేమో, అవన్నీ నీ ఎదురుగా వచ్చి నిలబడి నీతో మాట్లాడుతున్నాయేమో. కానీ దిక్కు తోచని స్థితిలో ఈరోజు నువ్వు ఉన్నావేమో. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యాన్ని నువ్వు పట్టుకున్నప్పుడు నీకు ఆదరణ కలుగుతుంది, సమాధానం కలుగుతుంది, నెమ్మది నీకు అనుగ్రహించబడుతుంది. చూడండి, ఇవి లేక చాలా మంది ఎట్లున్నారంటే ఆ భక్తిహీనతలోకి వెళ్ళి అటు ఇటు కొట్టుమిట్టాడుతున్నారు. చూడండి, దావీదు తనకు దిక్కు తోచని స్థితిలో ఉన్నప్పుడు, తనకు ఎటు తోచని స్థితిలో ఉన్నప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళి సాష్టాంగ పడేవాడు, ఆయన పాదాలు పట్టుకునేవాడు. ఎందుకంటే నువ్వు నెమ్మదినిచ్చే దేవుడు, ఎటు వెళ్ళాలనో మార్గం చూపించే దేవుడు. అందుకే నేను నీ దగ్గరకు వచ్చాను ప్రభు. ఎవరి దగ్గరికి వెళ్ళాలి? దేవుని సన్నిధిలోకి వెళ్ళి మోకరించి ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు నీకు తప్పకుండా మార్గం చూపిస్తాడు, తప్పకుండా నీకు బలాన్ని ఇస్తాడు, తప్పకుండా నువ్వు ఆత్మలో అంతరంగంలో నెమ్మది కలుగజేయబడుతుంది. ఎక్కడికి వచ్చినప్పుడు? ఆయన పాదాల దగ్గరికి వచ్చినప్పుడు. అందుకే దావీదు తన బలహీనతలన్నింటిలో దేవుని సన్నిధికి వచ్చి బలాన్ని పొందుకునేవాడు. ఆయన దగ్గరకు వచ్చి ఎటు వెళ్ళాలో మార్గం తెలియజేయబడినప్పుడు ఆ మార్గం గుండా వెళ్ళి విజయాన్ని పొందేవాడు. అది దావీదుకు అద్భుతంగా అనుగ్రహించబడిన మహాకృప.
ఈరోజు నువ్వు ఎలాగుంటున్నావు? సమస్యలు వచ్చాయని, బాధ వచ్చిందని, ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతున్నాయని ఆయన సన్నిధికి రాకుండా ఆగిపోతున్నావేమో. అలా ఎప్పటికీ చేయకండి. ఆయన సన్నిధిలోనే ఉంది బలం, ఆయన సన్నిధిలోనే ఉంది ఆశీర్వాదం, ఆయన పాదాల దగ్గరే ఉంది సమస్తమైన సంపదల గని. నువ్వు ఆయన పాదాల దగ్గరికి వస్తే మార్గం చూపిస్తాడు, తెలియజేస్తాడు, ఎటు వెళ్ళాలో చెప్తాడు, నీకు మార్గము కనబరుస్తాడు. ఈ ఉదయకాలం ఈ మాట పట్టుకొని ప్రార్థించు. ఈ మాట పట్టుకొని నాకు కూడా మార్గం చూపించని ఒక మంచి తీర్మానం తీసుకో. దేవుడు నీకు విజయాన్ని, సమాధానాన్ని, నెమ్మదిని కలుగజేయబోతున్నాడు. ఈ ఉదయకాలం ఈ వాగ్దానం నీ జీవితంలో ఆయన నెరవేర్చి ఈ రోజంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో ఏ సమస్యల్లో ఉన్నారో, ఏ బాధలో ఉన్నారో, ఎక్కడ కృంగిపోయారో వారి జీవితాల్లో ఒక మార్గం చూపించునైనా, సమస్యల నుంచి విడిపించునైనా, బంధకాల నుంచి విడిపించునైనా, ఆ యొక్క ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేయమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, సమాధానం కలిగించండి. విడిపోయిన కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నాం. నెమ్మది లేని వారికి నెమ్మది కలుగు చేయండి, శాంతి లేని వారికి శాంతి అనుగ్రహించండి, సమాధానం లేని కుటుంబాలన్నిటికీ సమాధానం కలిగించండి. ప్రతి కుటుంబాన్ని దీవించండి, ప్రతి కుటుంబాన్ని వెలిగించండి, ప్రతి కుటుంబాన్ని రక్షణతో నింపమని ప్రార్థిస్తున్నాం. రోగంలో ఉన్న వారందరికీ స్వస్థత అనుగ్రహించండి, మంచి ఆరోగ్యంతో నింపండి. జాబ్ లేని బిడ్డలకు జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. మీ బిడ్డలు ఎక్కడికైతే వెళ్తున్నారో వారి ప్రయాణం అంతట్లో తోడుగా ఉండి, కాపరిగా ఉండి, వారి మార్గంలో అన్నిట్లో తోడే ఉండి విజయంతో నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.